అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని సమర్పించారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో బీసీ కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతంకు పెంచుతామన్న హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుంగలో తొక్కారని ఆరోపించారు. గొల్ల కురుమలకు రెండు లక్షల రూపాయలు ఇస్తామన్న హామీని కూడా విస్మరించారన్నారు. బీసీలకు ఇచ్చిన హామీలను వారం రోజులు అమలు చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్లను, తహసీల్దార్ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు.
లో నిర్వహించినటువంటి బీసీ సదస్సులో బీసీ డిక్లరేషన్ పేరుతోటి కులగణన నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచుతా అని చెప్పేసి మాట ఇచ్చి వంద రోజుల్లో హామీ నెరవేరుస్తా అని చెప్పిండ్రు. హామీని తుంగలో దొక్కిండ్రు. అలాగే గొల్ల కుర్మలకు ఏదైతే గొర్రెల పంపిణీ ఉందో ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల రూపాయలు అందించి వారి యొక్క ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని చెప్పి వాళ్ళను మోసం చేయడం జరిగింది. అలాగే మిగతా బీసీ కులాలకు యువతకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి ఇచ్చినటువంటి మాటను గాలికి వదిలేసి ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల అశ్రద్ధ వహించడాన్ని నిరసిస్తూ ఈరోజు ఓబీసీ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారం రోజుల లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.